నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో 3 రకాల గింజలతోటి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడే ఒక కారపొడి తయారు చేసి చూపిందాం అనుకుంటున్నానండి. ఈ కారపొడి కోసం నేను పొద్దుతిరుగుడు గింజలు, అలాగే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు కూడా సమాన క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ కారపొడిలో మనకి స్పైస్ రావడం కోసం ఒక 4-5 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో మనం ఈ కారపొడి తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద కొంచెం దళసరిగా ఉన్న మూకుడు పెట్టి మనం తీసుకున్న గింజలు అందులో వేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. హైలో పెట్టి మాత్రం వేయించకూడదు. హైలో పెట్టి వేస్తే గింజలు మాడిపోయి కారపొడి చేదుగా వచ్చే అవకాశం ఉంటుంది. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చాలా బాగా వేయించుకోవాలి. మనకి గింజలు వేగినప్పుడు మనకి చిట్టపట్టమని సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ వస్తే మనకు అర్థమైపోతుంది. చూసారా, మంచి కలర్ వచ్చాయి కదా. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందనమాట. నేను ఇప్పుడు వీటిని తీసేసి మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా ఎండుమిర్చి, జీలకర్ర కూడా ఒక్కసారి జస్ట్ వేసి వేడయ్యే వరకు ఉంచితే చాలండి, మరి ఎర్రగా వేయించవలసిన అవసరం లేదు. ఇవి కూడా ఒకసారి మనం వేయించి తీసేసి పక్కన పెట్టుకుంటే మనం కారపొడి తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి వేసి అది కొంచెం పౌడర్గా అయిన తర్వాత అప్పుడు మనం మిగిలిన గింజల్ని వేసి మనం పొడి చేసుకోవచ్చు. వీటితో పాటు దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటే మనకి కారపొడి రెడీ అయిపోతుంది. ఈ మూడు కలిపి మనం ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గింజలను కూడా ఇందులో వేసి మనం గ్రైండ్ చేయాలి. మిక్సీలో మనం కొబ్బరి కూర చేస్తాం కదా, ఆ టైప్లో పలస చేయాలండి. అలా చేస్తేనే మీకు పొడి పొడిగా వస్తుంది. మామూలు మిక్సీలో మనం చట్నీ చేసినట్టు చేస్తే మాత్రం మెత్తగా అయిపోతుంది అనమాట, ముద్దలా అయిపోతుంది, పౌడర్లా రాదు. నేను ఇలా వచ్చేలాగా ఇది మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఈ కారపొడి అన్నంలో కలుపు తినడానికి చాలా బాగుంటుందండి. అలాగే పెసరట్టు, ఇడ్లీ, ఉప్మా, దోశ అన్నిట్లోకి కూడా నంచుకు తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. చాలామందికి ఇప్పుడు హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంటుంది కదండి. ప్రోటీన్ తక్కువ తీసుకోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు దీన్ని రెడీ చేసుకుని ఉంచుకొని రోజుకు ఒక 2-3 స్పూన్స్ ఏదో రూపంలో తీసుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే మన ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.